హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ మన కలెక్షన్ వచ్చేసరికి సో చాలా అంటే చాలా సింపుల్గా సెమీ పార్టీ వేర్ లుక్ అండి. అన్నీ కూడా ఒకసారి అయితే మనం ఫీచర్స్ అనేది మీకు స్క్రోల్ చేస్తున్నాము, మీకు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి వీలుగా ఉండడానికి కలెక్షన్ మొత్తం అయితే ఒకసారి అయితే వాచ్ చేసేయండి. అన్నీ కూడా మనకి three by four hands umbrella long kurtis అయితే ఉంటాయన్నమాట అన్నీ కూడాను. అండ్ చాలా అంటే చాలా బాగున్నాయండి కలెక్షన్ మొత్తం కూడా. నాకు ఫొటోస్ చూస్తేనే అన్నీ కూడా ఇప్పుడు మనకి ప్రజెంట్ సమ్మర్ సీజన్కి అంతా కూడా చాలా సూటబుల్గా ఉంటాయన్నమాట. అండ్ కోట్ మోడల్స్ కావచ్చు, మనకు వచ్చేసరికి క్వాలిటీ కావచ్చు, మీకు వచ్చేసరికి డిజైన్స్ కావచ్చు, అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. వీడియోని స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. అండ్ పిక్చర్స్ కూడా చూసారు కదా, ఫొటోస్ అన్నీ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయన్నమాట. మీకు చాలా అంటే చాలా లుకింగ్గా మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు మీకు నచ్చిన ప్యాటర్న్ అనేది. అండ్ సైజెస్ అలానే మనకి డిజైన్స్ ఓవరాల్గా మనం వీడియోలో అయితే చూసేద్దాము. ఇప్పుడు ఒక్కసారి అడ్రస్, కొత్తగా వీడియో చూసే వాళ్ళైతే ఒకసారి అడ్రస్ అనేది ఫుల్ ప్లెజ్డ్గా అయితే వాచ్ చేయండి. మనకి Guntur Vaishnavi wholesale cloth market shop number twenty nine అండి. సో ఇది వచ్చేసరికి మనకి మంగళగిరి రోడ్లో అయితే ఉంటుందన్నమాట. బెస్ట్ ప్రైస్ are Flipkart ఏదైనా అనొచ్చు, ఈ రెండింటిలో దాని ఆపోజిటే ఉంటుంది Vaishnavi complex and Sims college పక్కన ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసరికి మనం షాప్ చూసేద్దాము. సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అంటే మనకి షాప్ నెంబర్ ట్వంటీ నైన్ అయితే ఉంటుంది. అండ్ మీకు ఫస్ట్ లైన్ అంటే ఏ బ్లాక్లోనే ఉంటుందన్నమాట. మీకు కొంచెం లాస్ట్కి వచ్చేసేస్తే మీకు యాజ్ యూజువల్గా మీకు అడ్రస్ అనేది అర్థమైపోతూ ఉంటుందన్నమాట. అండ్ బోర్డు మీకు కనిపిస్తూనే ఉంటుంది. అండ్ ఇటు రైట్ సైడ్కి బ్యానర్ అయితే ఉంటుందన్నమాట. Twenty nine shop number Santosh sarees and readymades. మనకి ఇక్కడ వచ్చేసరికి ఏమేమి ఐటమ్స్ ఉంటాయి ఒక్కసారి మీకు లోగో చూస్తే అర్థమవుతుందా ఎంత పార్టీ వేర్ కలెక్షన్ ఉంటుందో. సో ఇలా మనకి డిఫరెంట్గా మనకి పార్టీ వేర్ కలెక్షన్ అకేషన్స్కి, పార్టీస్కి, అలానే మనకి ఫేర్వెల్ పార్టీస్కి, బర్త్డేస్కి, ఫంక్షన్స్కి, సెలబ్రేషన్స్కి, అలానే మనకు వచ్చరికి ఫెస్టివల్స్కి చాలా అంటే చాలా డిఫరెంట్ కలెక్షన్ అనేది వీరి దగ్గర ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇవాళ మన కలెక్షన్ వచ్చేసరికి చూస్తున్నారు కదా, మనకి హెవీ రేయాన్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. అండ్ కింద అంతా కూడా మనకి బార్డర్ వైజ్ అయితే వచ్చిందనమాట. సైజ్ వచ్చేసరికి మనకి X L size and coat model అండి. కోట్ కూడా చూస్తున్నారు కదా, I think this is rayon cotton, rayon cotton అయితే వస్తుందన్నమాట. మనకి ప్రైస్ వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్ రూపీస్ అండి. చాలా అంటే చాలా బాగుంది. కలర్ వచ్చేసరికి డార్క్ నావీ బ్లూ కలర్కి రాయల్ బ్లూ కలర్ అనమాట. ఇవాళ మనకి కలెక్షన్ అంతా కూడా మనకి ఈ విధంగానే ఉండబోతుందండి. ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి డైలీ వేర్ యూజ్ లేదా మనకి కాలేజెస్కి, స్కూల్స్కి అండ్ సమ్మర్ కాబట్టి ఇప్పుడు మనం ఏదైనా ఎక్స్ట్రా క్లాసెస్లో జాయిన్ అయినప్పుడు ఇలా మనకి సూటబుల్గా ఉంటాయన్నమాట. మనకి చాలా అఫీషియల్గా ఉంటాయి టాప్స్ అన్నీ కూడాను. అండ్ ఇది మరొక డిజైన్ అండి, చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. మీకు త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఉంటాయి. అలానే మనకి double X L size four fifty rupees అయితే పడుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ మరొక డిజైన్ అండి. ఇది వచ్చేసరికి మనకి ఎలిఫెంట్ అంటే మనకి బ్లాక్ అండ్ వైట్ షేడ్లో అయితే వచ్చిందనమాట. మొత్తం కూడా మనకి ఫ్లవర్ బాతిక్ డిజైన్ టైప్ అయితే వచ్చింది. అండ్ మనకి కాటన్ అయితే ఉంటుందండి ఫ్యాబ్రిక్, బార్డర్ లుకింగ్ కూడా ఉంటుందన్నమాట. మనకి double X L size, even X L వాళ్ళు కూడా తీసుకోవచ్చు. లాంగ్ అంబ్రెల్లా కుర్తీ అయితే వస్తుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. సో ఈ సమ్మర్కి చాలా అంటే చాలా సూటబుల్గా ఉంటాయి అండ్ కంఫర్టబుల్గా మీకు వచ్చేసరికి మెత్తగా ఉంటాయన్నమాట. మనకి వాష్ చేసే కొద్దీ మనకు వచ్చరికి మీకు తెలిసిందే కదా, కాటన్ అనేది మెత్తగా ఉంటుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. Double X L size four fifty rupees. Next మరొక డిజైన్లోకి అయితే వచ్చేసామండి. అండ్ ఇది వచ్చేసరికి మనకి మొత్తం కూడా మనకి కొంచెం పార్టీ వేర్ లుకింగ్గా సీక్వెన్స్ వర్క్, అలానే మనకి వచ్చేసరికి రోజ్ వర్క్ అయితే చేశారనమాట. Rose flower work and border looking కూడా గమనించండి. మనకి కోటాపతి లేస్తో ఎక్స్ట్రాడినరీగా ఉంది. మనకి ఎక్సెల్ సైజ్ అయితే వస్తుందండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి ఫోర్ ఫిఫ్టీ రేంజెస్లో ఉండే మనకి డ్రెస్సెస్ అండి అన్నీ కూడాను. And next collar neck super ఉంది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ అనమాట. అండ్ టూ సైజ్ తీసుకోవచ్చు చక్కగా. మనకి బార్డర్ కావచ్చు, హ్యాండ్స్ కూడా మనకి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చినాయి. అండ్ మనకి గ్రీన్ ఎక్స్ట్రాడినరీ కలర్ అండి. మనకు వచ్చేసరికి వీటిలో కలర్ చార్ట్ కూడా ఉంటుందన్నమాట. ఒకసారి కలర్స్ అయితే లుక్ వేసేద్దాము. ఎల్లో కలరు, అలానే మనకు వచ్చేసరికి కనకాంబరం షేడు, అలానే మనకు వచ్చేసరికి elephant grey, and open pick వచ్చేసరికి మనకి ప్యారెట్ గ్రీన్ కలరు. చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్ అన్ని కూడాను. Four fifty rupees. And next మరొక డిజైన్ అండి. ఇది వచ్చేసరికి మనకు వచ్చేసరికి గ్రేష్ అనమాట. గ్రేష్ మీద మొత్తం కూడా మనకి ఆఫ్ వైట్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి. మనకి సైజు చూస్తుంటే ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ అయితే వచ్చింది. అండ్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మనకి. అండ్ సింగిల్ కొరియర్ ఆప్షన్ కూడా ఉంటుంది. Shop number twenty nine Santosh sarees and readymades అనమాట. లాంగ్ లుకింగ్ ఒకసారి అయితే లుక్ వేసేసండి, ఎంత బాగుంది కదా కూల్గా. అండ్ మనకి గ్రేష్ అయినా చాలా కూల్గా ఉందండి. అండ్ కలర్ చార్టు మనకు వచ్చేసరికి బ్రిక్ కలర్, అలానే మనకి పిస్తా green colour, and next colour వచ్చేసరికి మనకి యష్ కలర్ అనమాట. చాలా బాగుందండి. అండ్ ఓపెన్ పిక్ వచ్చేసరికి మీకు ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూస్తున్నారా. X L double X L size four fifty rupees. Next మరొక డిజైన్ అయితే వాచ్ చేసేద్దాము. అండ్ ఇది వచ్చేసరికి మనకి బ్లూ కలర్ షేడ్ అండి. అలానే మనకి సీ బ్లూ, అలానే మనకి రాయల్ బ్లూ, మొత్తం కూడా ఇది మొత్తం మనకి సీక్వెన్స్ వర్క్ వచ్చింది. And X L double X L size four fifty rupees. And చాలా అంటే చాలా తక్కువ కలెక్షన్ అండి. అండ్ ఇలాంటి ప్యాటర్న్స్ అన్నీ కూడా కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా వాచ్ చేసినందుకు thank you thank you so much అండి. మరొక వీడియోతో మళ్ళీ మళ్ళీ కలుద్దాము. అంతవరకు బై ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్.